కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను భారతీయ మజ్దూర్ సంఘ్ స్వాగతిస్తుందని భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు మల్లా జగదీశ్వరరావు అన్నారు. కూర్మాన్పాలెంలో గల బిఎంఎస్ యూనియన్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జగదీశ్వరరావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా లేబర్ కోడ్ల సమర్థవంతమైన, సజావుగా అమలకు చురుగ్గా మద్దతు ఇవ్వడానికి బిఎంఎస్ తన నిబద్ధతను పునరుద్ధరిస్తుందని అన్నారు. ఎన్నో ఏళ్లుగా 44 కార్మిక చట్టాలు అమల్లో ఉండేవని వాటిలో కొన్నిటిని తొలగించి మిగతా చట్టాలను ఏకం చేసి కేంద్రం 4 కోట్లు తీసుకువచ్చిందన్నారు. కొత్త వేతన కోడ్లో సమాన వేతనాలు బోనస్తో పాటు అన్ని వర్గాల కార్మికులు ఉద్యోగులకు మేలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాయుడు, రాష్ట్ర కోశాధికారి ఎల్ ప్రసాదు పాల్గొన్నారు.
మల్లా జగదీశ్వరరావు, భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు. మనందరికీ తెలిసిన విషయమే, బ్రిటిష్ కాలం తర్వాత నుంచి కూడా కార్మిక చట్టాల విషయాలు సుమారుగా 44 కార్మిక చట్టాలు ఉండేవి. ఇవి బూజు పట్టిన కార్మిక చట్టాలు కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘ్తో సహా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు కూడా ఈ చట్టాలు మార్పు చేయాలి, కాలానుగుణంగా కార్మికులకు అలాగే పరిశ్రమకి అనుకూలంగా కార్మిక చట్టాన్ని క్రోడీకరించాలి, ఎన్ని రకాల చట్టాలు ఉండకూడదని గత అనేక సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తూ వస్తున్నవి. రెండో లేబర్ కమిషనర్ వాజ్పేయి గారి ప్రభుత్వం టైంలో ఏర్పాటు జరిగింది, శ్రీ రవీంద్ర వర్మ గారి నాయకత్వంలో. అప్పుడు కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ చట్టాలన్నీ కూడా మార్పు చేసి దేశంలో సుమారుగా 40 కోట్ల మంది ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకు కూడా కార్మిక చట్టాలు వర్తింపు చేసేటట్టుగా చట్టాలు మార్పు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ఆ లేబర్ కమిషన్ రిపోర్ట్ని ప్రభుత్వం ఆమోదించింది, కానీ దాన్ని అమలు చేయలేదు ఈ రోజు వరకు కూడా. ఈరోజు కేంద్రంలో ఉండే ప్రభుత్వము 2019లో ఈ 29 కార్మిక చట్టాన్ని క్రోడీకరించి 4 లేబర్ కోడ్ కింద మార్పు చేసి పార్లమెంట్లో చట్టం చేశారు. కానీ అది అమలు జరగాలంటే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు దానికి రూల్స్ ఫ్రేమ్ చేసి ఆమోదం తెలపాలి. గత 4 సంవత్సరాలు కూడా దేశంలో నుండి మెజార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు దీని ఆమోదం తెలిపి రూల్స్ కూడా ఫ్రేమ్ చేసి కేంద్రాన్ని నివేదించారు. ఇందులో మొదటిది వేతన కోడ్. దీనివల్ల ఇప్పటి వరకు కూడా వేతన కోడ్లో దేశం మొత్తం మీద రాష్ట్రాల వారే కానీ కేంద్రంలో కానీ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ అంటే నిర్దేశించినటువంటి కార్మికులు మాత్రం కనీస వేతనాలు ఉన్నాయి తప్ప అందరికీ కనీస వేతనాలు లేవు. కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘ్ మొదటి నుంచి కూడా అందరికీ కనీస వేతనం ఉండి తీరాలి అనేటువంటి చట్టాన్ని తీసుకురావాలని ఎప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వేతన కోడ్ ఆధారంగా అందరికీ కూడా కనీస వేతనం ఈరోజు దేశంలో లభ్యమవుతుంది. దాన్ని అనుసరించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడు చట్ట సవరణ చేయవలసిన అవసరం ఉన్నది. అలాగే సామాజిక భద్రత దేశంలో ఈరోజు వరకు కూడా ఏదైతే ఆర్గనైజ్ సెక్టర్ ఉన్నాయో, కంపెనీల్లో పనిచేసే వాళ్ళు ప్రైవేట్ కానీ పబ్లిక్ సెక్టర్ కానీ వారికి మాత్రమే సామాజిక భద్రత ఉన్నది. గ్రాట్యుటీ కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఇన్సూరెన్స్ కానీ. కానీ అసంఘటిత రంగ కార్మికులు ఎవరికి కూడా ఈ రకమైన సామాజిక భద్రత లేదు. కాబట్టి సామాజిక భద్రత కోడ్ అనేది తీసుకొచ్చారు. దీంట్లో అందరికీ కూడా సామాజిక భద్రత ఎలవ్ చేస్తూ ప్రభుత్వం కోడ్ నిర్దేశించింది. కాబట్టి దీన్ని కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ సమర్థించింది. అలాగే పారిశ్రామిక సంబంధాల కోడ్, దీన్ని మొదటి నుంచి కూడా బిఎంఎస్ కొన్ని సవరణలు సూచిస్తుంది. అలాగే భద్రతా కోడ్ దాంట్లో కూడా సవరణలు సూచించింది. మొన్న ఈ నెల 21వ తేదీన లేబర్ ఒక కేంద్ర కార్మిక శాఖ మంత్రి దగ్గర భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క డెలిగేషన్ కలిసిన తర్వాత మా యొక్క అభ్యంతరాలు తెలియపరిచిన తర్వాత మంత్రి గారు ఈ యొక్క మా యొక్క అభ్యంతరాన్ని 45 రోజుల లోపుని పరిశీలన చేసి మార్పులు అవసరం అనుకుంటే పార్లమెంట్లో ప్రవేశపెడతాననే హామీతో ఈ 4 లేబర్ కోడ్లు కూడా అమలు చేయడానికి సూత్రప్రాయంగా అంగీకరించి అదే రోజు సాయంకాలము ఈ యొక్క లేబర్ కోడ్స్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. దీన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ స్వాగతిస్తుంది. కొన్ని కార్మిక సంఘాలు ఈ యొక్క 4 లేబర్ కోడ్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎవరికైతే కనీస వేతనాలు లేవో వారికి కూడా కనీస వేతనాలు వచ్చేటట్టుగా ఈ యొక్క లేబర్ కోడ్లు ఉండగా మరి అటువంటి వారికి కనీస వేతనాలు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారా? భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ వేతన కోడ్ని అందుకే సమర్థిస్తుంది. ఎందుకంటే ఈరోజు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ఒక్క కార్మికుడు ఉన్నప్పుడు కూడా వారికి కనీస వేతనం ఉండి తీరాలి, షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్తో సంబంధం లేకుండా అన్నది ఈ వేజ్ కోడ్లో ఉన్నది. దాని అందుకుని మేము సమర్థిస్తున్నాం. మిగతా కార్మికులు వద్దంటున్నారు. ఈరోజు అంగన్వాడీ, అలాగే ఆశా కార్మికులు, ఓలా కార్మికులు, యూబర్ కార్మికులు, అలాగే మన యొక్క గిగ్ వర్కర్స్ అంటే స్విగ్గీ, జొమాటో ఇటువంటి యొక్క సప్లై చైన్ వర్కర్స్ చాలా మంది ఉన్నారు. వారికి ఎవరికి ఓనర్ కనబడడం లేదు వారి. కానీ మొదటిసారి ఈ యొక్క 4 లేబర్ కోడ్లో కూడా వాళ్ళందరికీ సామాజిక భద్రత, కనీస వేతనాలు, గ్రాట్యుటీ ఇవన్నీ కూడా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ముందుకు వచ్చి ఈ యొక్క చట్ట సవరణ చేసి ఉన్నారు. కాబట్టి ఇటువంటి లాభాలు అందేటువంటి వ్యక్తులందరూ కూడా లాభాలు వస్తున్నప్పుడు దాన్ని స్వాగతించాలి. కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘ్ దీన్ని స్వాగతిస్తున్నది. ఈరోజు ఆటో కార్మికులు ఉన్నారు, ఇటు స్టేట్ గవర్నమెంట్స్ వెల్ఫేర్ స్కీమ్ కింద ఏదో ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, కానీ సామాజిక భద్రత లేదు వాళ్ళకి. ముఠా కార్మికులు ఉన్నారు, సామాజిక భద్రత లేదు వాళ్ళకి, కనీస వేతనం లేదు. దుకాణదారుల దగ్గర వాళ్ళ యొక్క పీస్ రేట్గా పనిచేస్తున్నారు. కానీ ఈ 4 లేబర్ కోడ్ల వలన వాళ్ళందరికీ కూడా ఫోటో ఐడెంటిటీ కార్డు ఆధారంగా సామాజిక భద్రత, ఇన్సూరెన్సు, పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి కల్పించబడింది. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని మా భారతీయ మజ్దూర్ సంఘ్ తరఫున దేశవ్యాప్తంగా సమర్థిస్తున్నాము, దాన్ని ఆహ్వానిస్తున్నాము, ఇమ్మీడియట్గా అమలు చేయాలని చెప్తున్నాము. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ 45 రోజుల గ్రేస్ పీరియడ్ ఏదైతే ఇందులో మనకున్న అభ్యంతరాలు కూడా ప్రభుత్వానికి మేము కూడా తెలియజేస్తున్నాము. దాని మీద సానుకూలంగా ప్రభుత్వం స్పందించి దానిలో మార్పు చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము.